ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఇన్ని రోజులు ఎట్లా రాణించగలిగాడా అని చెప్పేసి డౌట్ చాలా మందికి వస్తూ ఉంటది. ఇతను ఇంతమంది మిత్రులు, అంతకు మించి శత్రువులు. అంటే ఆయన పార్టీలో కొంతమంది ఉంటారు, అట్లాగే ఇతర పార్టీల్లో కొంతమంది ఉంటారు. ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీలో కూడా కొంతమంది ఆయనకి సరిపోనోళ్ళు ఇతరత్ర ఉంటారు. కానీ రాజకీయాలలో ఇన్ని సంవత్సరాలుగా 4 సార్లు ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నాడు అంటే కనుక ఒక రకంగా మనం ఆశ్చర్యపోవాల్సిందే. అంటే దీన్ని చాణక్యం అనాలన్నా, లేకపోతే రాజనీతి అనాలన్నా, వ్యూహం అనాలన్నా అనేది మనం దీంట్లో ఏదైనా ఒకదాన్ని ఎంచుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్న మంగళగిరి నియోజకవర్గంలో ఆత్మకూరు అనే విలేజ్లో నితిన్ గడ్కరీకి సంబంధించిన ఆయన పర్యటన సంబంధంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన సందర్భంగా అక్కడికి అందరూ బీజేపీ లీడర్స్ అందరూ వచ్చారు. అట్లాగే కూటమి, జనసేన కీలకమైన నేతలంతా వచ్చారు. అక్కడ బాగానే ఉంది. తర్వాత చంద్రబాబు నాయుడు, గడ్కరీ, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా సీటు వేదిక మీద ఆసీనులు అవుతుంది. అక్కడ సోము వీర్రాజు గారు కింద కూర్చొని ఉన్నారు. దాన్ని చూసిన వెంటనే సీఎం చంద్రబాబు గారు ఏం చేశారంటే, ఇమ్మీడియట్ గా ఆయన సెక్రటరీ ప్రద్యుమ్నను పంపించి సోము వీర్రాజు గారిని పిలుస్తున్నారు, మీకు పైకి రావాలి అని చెప్పేసి పిలుచుకొచ్చేసి ఆయన ముందు వరుసలో కూర్చోబెట్టాడు. ఇది దీన్ని బట్టి చూస్తే సోము వీర్రాజు గారు చంద్రబాబు నాయుడు గారికి ఆయన ద్వేషాన్ని చెప్పొచ్చు, మనం ఆయన వ్యతిరేకి అని చెప్పొచ్చు. బీజేపీ పార్టీలో ఉన్నప్పటికీ గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీళ్ళంతా ఒకవైపుగా నడిచారు, జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చారు ఇంటర్నల్ గా. అట్లాగే చంద్రబాబు నాయుడిని విమర్శలు చేస్తూ ఇవన్నీ ఆయన అరెస్ట్ అయినప్పుడు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి ఒంటి కాలు మీద లేచి వచ్చే విధంగా సోము వీర్రాజు గారు చంద్రబాబు గారిని విమర్శించేవాళ్ళు, చాలా ఘాటుగా కూడా విమర్శించేవాళ్ళు. అటువంటి సోము వీర్రాజును చంద్రబాబు నాయుడు కింద ఆయన కూర్చోవడం చూసి, ఆయన ఎమ్మెల్సీ చూసి ఆయన పైకి పిలిపించి ముందు వరుసలో కూర్చోబెట్టుకోవడం జరిగింది. దీన్ని చూస్తే మనం చంద్రబాబు నాయుడు రాజనీతి అని చెప్పాలా, లేకపోతే ఆయన చాణక్యం అని చెప్పాలా, లేకపోతే రాజకీయాలలో ఇటువంటి సహజము, మనము ఒక మంచి మిత్రులుగాను సఖ్యత కలిగి అందరం కలిసి ఉండాలనే మెసేజ్ ఇస్తున్నాడా? ఇవన్నీ చూస్తే దీంట్లో మనం ఏదో ఒకదాన్ని మనం టిక్ మార్క్ వేయాల్సిందే. ఎందుకంటే ఇదే సోము వీర్రాజుకి మొన్న ఎమ్మెల్సీగా అభ్యర్థిగా బీజేపీ అధిష్టానం ప్రకటించినప్పుడు అతనికి ఇవ్వద్దు అని చెప్పేసి, అతనికి మద్దతు ఇవ్వద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా, నాయకులు చాలా మంది దాన్ని వ్యతిరేకించారు. అయినా చంద్రబాబు నాయుడు పొత్తు ధర్మంలో భాగంగా ఆయన అప్పుడు విమర్శించాడనో ఇంకోటనే ఆలోచన పెట్టుకోకుండా కేంద్ర బీజేపీ నాయకత్వం ఏదైతే డెసిషన్ తీసుకుందో దాన్ని గౌరవిస్తూ ఆయన ఎమ్మెల్సీకి మద్దతు ఇచ్చారు. ఇదే చంద్రబాబు నాయుడు ఈరోజు ఎవరైతే తనను వ్యతిరేకించి, ద్వేషించి, దూషించారో అదే ఎమ్మెల్సీ సోము వీర్రాజును కేంద్ర మంత్రి వేదిక మీదకి పిలిపించుకొని ముందు వరుసలో కూర్చోబెట్టుకున్నారంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా బీజేపీలో తనకు వ్యతిరేకులుగా ఉన్న వాళ్లను కూడా, తనను వ్యతిరేకించే వాళ్లను కూడా కలుపుకుపోయి దీర్ఘకాలికంగా కూటమి ప్రభుత్వాన్ని బలోపేతం చేసే దిశగా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చే విధంగా చేస్తున్నారని మనం భావించాలి. ఏది ఏమైనా కూడా ఇటువంటి రాజకీయ నాయకుల్లో ఈ ద్వేష విమర్శించడం, వ్యతిరేకించడం, వ్యక్తుల మధ్య శత్రుత్వం ఇవన్నీ కూడా పనికిరాదు. రాబోయే రోజుల్లో ఇతర పొలిటీషియన్స్ ఎవరున్నా కూడా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే చేశాడో దాన్ని ఇప్పుడు మోడల్గా చూసుకునేసి వ్యతిరేకించే వాళ్ళని దూరం పెట్టడం, ద్వేషించడం ఇవన్నీ కాకుండా అందరినీ కలుపుకుపోయే విధంగా ఉంటేనే రాజకీయాల్లో రాణించగలుగుతాడు అని మనం చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనకు అర్థమైంది ఏంటంటే రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ఇన్ని సంవత్సరాలు ఎలా రాణించగలిగాడు అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు మనం.